నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న సమాజంలో కొంతమంది మగవాళ్లకు పెళ్లి కావడం లేదని చెప్పేసి మదన పడుతూ ఉంటారు. ఒక పక్క వయసు పెరిగిపోతూ ఉంటుంది. అటువంటి వారి యొక్క బలహీనతలను ఆసరాగా చేసుకొని కొంతమంది మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, పెళ్లి సంబంధాల పేరుతో వృద్ధులైన పురుషులను మోసం చేస్తూ ఉన్న ఇద్దరు మహిళలను హైదరాబాదు మహంకాళి పోలీసులు అరెస్టు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకి చెందిన కటారు తయారమ్మ అలియా సరస్వతి గృహిణి కొంతకాలం క్రితం హైదరాబాదు దిల్సుఖ్ నగర్లోని పిఎన్టీ కాలనీలో నివాసం ఉంటూ ఉంది. ఖమ్మం జిల్లా కొత్తగూడెం వాసి కోనపరెడ్డి స్వాతి, ఆమె కూడా గృహిణి. ఆమె కొంతకాలంగా మల్కాజ్గిరిలోని సత్యనాగేంద్ర కాలనీలో నివాసం ఉంటూ ఉంది. గతంలో ఈ ఇద్దరి కుటుంబాలు పిఎన్టీ కాలనీలో ఉన్న సమయంలో పరిచయం ఏర్పడింది. ఆర్థిక ఇబ్బందులతో ఎలాగైనా డబ్బులు సంపాదించాలని పథకం వేశారు. ఈ క్రమంలో మ్యారేజీ బ్యూరో పేరుతో వృద్ధులకు పెళ్లి సంబంధాలున్నట్లు ఓ పత్రికలో ప్రకటనలు ఇచ్చారు. ఖమ్మం జిల్లా మదిర జామపురానికి చెందిన 80 ఏళ్ల ఇరుకుమాటి చిన్నకొండయ్య ధర్మోహోమియో మెడికల్ ప్రాక్టీషనర్గా పనిచేసేవాడు. 10 ఏళ్ల క్రితం భార్య చనిపోవడంతో ఓ ఆశ్రమంలో ఉంటూ ఉన్నాడు. గత ఏడాది అక్టోబర్లో పెళ్లి ప్రకటన చూసి వారిని ఫోన్లో సంప్రదించాడు. అందమైన మహిళ ఉందని తెలిపి హైదరాబాదుకు రమ్మని చెప్పారు. దీంతో ఆయన నగరానికి రావడంతో 2 రోజుల పాటు పెళ్లికి సంబంధించి మాట్లాడుకున్నారు. అనంతరం ఆయన్ను సికింద్రాబాదులోని ఓ షోరూంకు తీసుకువెళ్లిన మహిళలు దుస్తువులు, వస్తువులు కొనుగోలు చేశారు. మళ్లీ కలుస్తామంటూ వెళ్లిపోయారు. అనంతరం చిన్నకొండయ్య ఫోన్ చేయగా వారు స్పందించలేదు. దీంతో 1,77,000 రూపాయలు కాజేసినట్లు మహిళలపైన పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ప్రస్తుతం 80 ఏళ్ల వృద్ధుడు మనం చూసుకుంటే మళ్లీ పెళ్లి కావాలని చెప్పి వెళ్లడంతో ఆ యొక్క ఇద్దరు మహిళలు మోసం చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.